Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి ప్రియులకి భారీ శుభవార్త అండి. ఎందుకంటే ఈరోజు మంగళ బంగారం అయితే తగ్గింది. వెండి ధరలు అయితే కనుక స్థిరంగానే ఉన్నాయి. బంగారు ధరలు అయితే తగ్గాయి. అవి ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సౌరం ఎనిమిది గ్రాములు నూట అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని యాభై మూడు వేల నలభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక రెండు వందలు తగ్గింపు ధర చేసుకుని అరవై ఆరు వేల మూడు వందలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ బంగారం సుఖమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాముల మీద రెండు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని యాభై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఉంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి తొంభై ఐదు వేల ఆరు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం. Thank you your watching.